సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
సమాజంలో నైతిక విలువలు పూర్తిగా దిగజారిపోతున్నాయి. నమ్ముకున్న వాళ్ళను పక్కన పెట్టి పరాయి బంధాల వెంట వెళ్లే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతోంది. సమాజానికి విలువలు, విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఒక టీచరే తన తోటి టీచర్తో వివాహేతర బంధం పెట్టుకుంది. ఆ విషయం తెలుసుకున్న భర్త తన భార్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. మెడలో చెప్పుల దండ వేసి ప్రియుణ్ణి బట్టలు లేకుండా నడి రోడ్డుపై ఊరేగించాడు. మీరు స్క్రీన్ మీద దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నారు. పూరీ జిల్లాలో ఇది జరిగింది. ఒడిషా జిల్ ఒడిషాలోని పూరీ జిల్లాకు చెందిన ఒక కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి తన భార్యపై అనుమానంతో ఈ దారుణానికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. అతని భార్య కూడా ఒక పాఠశాలలో టీచర్గా పనిచేస్తోంది. కొంతకాలంగా వీళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చాయి. విడివిడిగా ఉంటున్నారు. భార్య వేరొక అద్దె ఇంట్లో ఉంటోంది. ఈ క్రమంలో తన భార్యకు మరొక వ్యక్తితో ఇల్లీగల్ అఫైర్ ఉందని అతడు అనుమానపడ్డాడు. రాత్రి ఆమె ఇంటికి వెళ్ళాడు. అతనితో పాటుగా ఇంకొక నలుగురు ఐదుగురిని వెంట తీసుకుని వెళ్ళాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆ ఆ గదిలోకి వెళ్ళి చూస్తే రాత్రి ఎనిమిది గంటల సమయంలో భర్త తన అనుచరులతో ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ తన భార్యతో పాటు ఇంకొక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి కూడా ఒక టీచరే. వాళ్ళిద్దరిని చూసిన భర్త ఆగ్రహంతో ఊగిపోయాడు. పక్కన ఉన్న వారితో కలిసి ఇద్దరిని బలవంతంగా బయటికి లాక్కొచ్చాడు. పిడిగుద్దులు కురిపించాడు. ఒక్కసారిగా దాడి చేశాడు. కట్టుకున్న భార్య అని కూడా చూడకుండా ఆమె మెడలో చెప్పుల దండ వేసి జుట్టు పట్టుకుని వీధుల్లోకి ఈడ్చి లాగి లాగి తన్నాడు. ఈ క్రమంలో ఆ మహిళ ఏడుస్తూ వేడుకుంటూ భర్త ఇంకా కనికరించలా. ఆమె ఏడుస్తున్నా సరే రోధిస్తున్నా సరే కనికరం చూపించలేదు. రోడ్డు మీద కొడతా ఉన్నాడు, ఈడ్చుకుంటూ జుట్టు పట్టుకుని లాక్కొచ్చాడు వీధుల్లోకి. ఆ తర్వాత ఆమె స్నేహితుడి బట్టలు కూడా విప్పించి ఎవరైతే తన భార్యతో పాటు ఉన్నాడో అతడి బట్టలు కూడా పూర్తిగా విప్పేసి నగ్నంగా చేసి అవమానకరంగా ప్రవర్తించిన పరిస్థితి. రోడ్ల మీద ఇదే విధంగా నడిపించాడు. ఇంత జరుగుతుంటే అక్కడ చుట్టూ ఉన్న జనం ఈ దృశ్యాన్ని చూస్తూ నిలబడిపోయారు. ఎవరూ ఆపే ప్రయత్నం కూడా చేయలే. కొందరు ఈ దారుణాన్ని తమ ఫోన్లలో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళు ఫోన్లలో వీడియోలు తీసి దీన్ని వైరల్ చేస్తే అది ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే భార్య వేరొకరితో అఫేర్ పెట్టుకుని ఉండటాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి భర్త ఈ విధంగా చేశాడు. డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. భర్త అతని స్నేహితులు ఆ ఇద్దరిని రోడ్డుపై నడిపించి పోలీసులకు అప్పగించాలని చూశాడు.
విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి కూడా వచ్చారు. పరిస్థితిని కొంత అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. అంటే ఆ సమయంలో మొత్తం ఒక గందరగోళం కనిపిస్తుంది. ఆ కాలనీ మొత్తం కూడా జనాలు ఎగబ చూశారు, చూడటం కోసం ఎగబడ్డారు. కానీ అతను తన భార్యను కొడుతున్నా, ఆ భార్య ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో అతని బట్టలు ఊడదీసి నగ్నంగా రోడ్డు మీద తిప్పుతున్నా ఎవరు ఆపే ప్రయత్నం చేయాల. జుట్టు పట్టుకుని లాగుతా ఉన్నాడు, ఈడ్చి కొడతా ఉన్నాడు, రోడ్డు మీద కొడతా ఉన్నాడు, కాలుతో తంతా ఉన్నాడు. తన వెంట ఉన్నటువంటి నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ని తీసుకొచ్చాడు కదా, వాళ్ళు కూడా దాడి చేస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు. ఏ ఏ ఒక్కరూ కూడా ఇది చూసిన వాళ్ళు ఆపిన పరిస్థితి లేదు. తర్వాత పోలీసులు వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఎవరో తెలియజేశారు. ఈ ఘటన తెలిసి మొత్తం రచ్చరచ్చ అవుతుంది, రభస అవుతుంది, ఇక్కడ ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఏర్పడుతుందని ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి వచ్చి కొంత సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. పోలీసులు ఏం చెప్తా ఉన్నారు, భార్య గౌరవానికి భంగం కలిగించడం, అక్రమంగా దాడి చేయటం వంటి ఆరోపణలతో భర్తను అతడితో పాటు వచ్చిన అనుచరులను కూడా అరెస్ట్ చేశామని చెప్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి తరుపు తదుపరి విచారణ చేస్తామని చెప్పారు. ఒకప్పుడు పవిత్రంగా ఉండాల్సినటువంటి బంధాలు అన్నీ కూడా పూర్తిగా ఈ విధంగా దారుణంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. సమాజంలో నైని నైతిక విలువలు ఎంత దారుణంగా పడిపోతున్నాయంటానికి ఒక ఉదాహరణగా కనిపిస్తున్నాయి. విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి టీచర్లే ఇలాంటి వివాహేతర సంబంధాల్లో చిక్కుకుని పరువు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరు టీచర్లే. ఇక్కడ భర్త విచక్షణ రహితంగా దాడి చేశాడు కదా, దాడి చేశాడు, భార్యను దాడి చేశాడు, భార్య ఫ్రెండ్ని దాడి చేశాడు, ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ఇతను కూడా టీచరే. తర్వాత భార్య టీచరే, ఈ భార్యతో ఉన్నటువంటి ఫ్రెండ్ కూడా అతను కూడా ఒక టీచరే. అంటే అసలు విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో మనం ఎలా ఉండాలి, సమాజంలో మనం ఎలా బతకాలి, మనం ఎలాంటి గౌరవ మర్యాదలు సంపాదించాలి, ఒక ఉన్నతమైనటువంటి విలువలతో ఎలా బతకాలి, మన ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ పిల్లలకు నేర్పించే టీచర్లే ఇంత దారుణంగా తయారైపోయారు. భర్తతో మనస్పర్ధలు ఉంటే ఆ మనస్పర్ధలని పరిష్కరించుకోవాలి, లేదు వద్దు అనుకుంటే పూర్తిగా డైవర్స్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, విడిపోయి విడిపోయి అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, పూర్తిగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ ప్రవర్తనలు చేయటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అయితే నడి రోడ్డు మీద ఊరేగించినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఒక మహిళ పరువుకు భంగం కలిగించాడు, దాడి చేశాడు, ఇష్టారీతిన ప్రవర్తించినటువంటి కారణంగా ఈ భర్తను కూడా, భర్తతో పాటు వచ్చినటువంటి అనుచరులు కూడా లోపలేశారు, అరెస్ట్ చేసి. చాలా దారుణమైనటువంటి విషయం. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద ఆ విజువల్ చూస్తే అర్థమవుతుంది. మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూడండి, ఎందుకయ్యా ఆమెను అట్లా కొడుతున్నావు, నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే పోలీసులకు అప్పగించు, లేదా స్టేషన్కి తీసుకెళ్ళు అనాలి.
అక్కడ ఎవరూ ఆ పని చేయాల, ఎవరు ఆపల. వచ్చే పోయే వాళ్ళందరూ ఒక షో చూసినట్టు చూస్తూ ఉన్నారు. ఆ బైక్ మీద ఉన్న అతను చూడండి, ఇటు పక్క నిలబడ్డ చూడండి చూడండి చేతులు వెనకాల పెట్టుకుని చూస్తున్నాడు. ఒక అతను చేపు చేతులు జేబులో పెట్టుకుని చూస్తూ ఉన్నాడు. మొత్తం ఒక సినిమా చూసినట్టు చూస్తూ ఉన్నారు గంటలు గంటలు. పాపం ఆమెను కొడతా ఉన్నాడు. ఆమె తప్పు చేసింది అనుకుందాం, పోలీసులకు అప్పగించు, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించింది, నన్ను మోసం చేసిందని చెప్పి కేసు పెట్టు. అంతేగాని పూర్తిగా చట్టాన్ని చేతిలోకి తీసుకొని రోడ్ల మీద అట్లా ఊరేగించడం, ఇష్టం వచ్చినట్టుగా దాడి చేయటం. అతను ఆమె ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతను కూడా బట్టలు ఊడదీసి ఓన్లీ ఒక చెడ్డి మీద అతన్ని నిలబెట్టి అతని మీద కూడా ఒక దండేసి మొత్తం చేతులు కట్టేసి తిప్పుతూ ఉన్నాడు. అంటే నలుగురు ఐదుగురిని ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఈ విధంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులకు అప్పగించాలి. అతను చేయాల్సిన పని ఏంటంటే నన్ను మోసం చేసింది అని చెప్పి ఆ పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో చేస్తారు. కానీ పూర్తిగా చట్టాన్ని చేతిలో తీసుకుని రోడ్ల మీద రచ్చ చేసిన కారణంగా అతన్ని, అతని ఫ్రెండ్స్ని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.